అందరికీ నమస్తే అండి. ఇది పిండి కూర. చూసారు ఎంత ఫ్రెష్గా ఉందో, ఒక్కటే చెట్టు అండి. అక్కడికి నేను ఇది తెంపుతుంటే మా తాతయ్య అయితే తిడుతూనే ఉన్నాడు. అక్కడ రెండు పాములు తిరుగుతున్నాయి అంట, తాసు పాములు అయితే కరుస్తాయి వెళ్ళొద్దని చెప్పి తిడుతుండు. ఇంకా అందుకే ఒక్క చెట్టే తెంపుకొని వచ్చిన. వర్షం పడింది కదండి, భలే వచ్చింది అసలు. ఎంత ఫ్రెష్గా ఉందంటే అంత ఫ్రెష్గా. ఇదైతే ఆకు మన తోటకూర లాగే చేసుకొని తినాలంటండి. మనకి కిడ్నీలకి ఏదైనా ప్రాబ్లం ఉన్నా, కిడ్నీల ఆపరేషన్ అయినా ఇది తింటే కనుక కిడ్నీలు చాలా తొందరగా మంచిగా అవుతాయి అంట. తప్పకుండా అయితే ఎక్కడైనా మీకు దొరికితే తినండి. ఇదైతే పొలాల మీద బాగానే దొరుకుద్ది మనకి. ఎందుకని మనం సంక్రాంతి అప్పుడు గొబ్బెమ్మలో పెడతాం కదా పిండి బొమ్మలు, అదే అన్నమాట. పువ్వులు రాకముందే కోసుకొని తింటే బాగుంటుంది. చూసారు ఎంత ఫ్రెష్గా ఉందో తోటకూరలాగా. ఇది ప్రతి ఒక్కళ్ళు తినాలంటండి. ఎలాంటి కిడ్నీలు ప్రాబ్లం కానీ కిడ్నీలో రాళ్ళు కానీ రాకుండా ఉంటాయంట. మీకు గనక దొరకకపోతే ఎవరైనా పొలాలకు వెళ్ళే వాళ్ళు ఉన్నా, లేదంటే ఆకుకూరల వాళ్ళకి చెప్పినా కూడా, మనకి ఇల్లు అమ్మట ఆకుకూరలు అమ్మటానికి వస్తారు కదండి, వాళ్ళకి చెప్పినా కూడా వాళ్ళు తెచ్చి పెడతారు మనకి. వాళ్ళ దగ్గర అయితే కొంచెం ఎక్కువ రేటే ఉండొచ్చు ఇది, ఎందుకంటే ఎప్పుడు దొరకదు కాబట్టి. మీకు ఎవరైనా పొలాలకు వెళ్ళే వాళ్ళు కానీ ఉంటే అడిగి తెప్పించుకోండి. కానీ తప్పకుండా అయితే తినండి, ఒక్కసారైనా తినాలి. చూసారు కదా ఎంత బాగుందో. నేనైతే ఫస్ట్ టైం తిందామని తెచ్చుకున్నాను అనమాట. ఇంతకుముందు 2-3 సార్లు మా ఫ్రెండ్ వాళ్ళకైతే ఇచ్చాను, వాళ్ళు తిన్నారనమాట, బాగుందని చెప్పారు. నేనైతే ఇంతవరకు నా ఒక్కదానికే కాబట్టి నేను తిని తర్వాత పిల్లలకి పెట్టొచ్చు అని చెప్పి ఒక కట్ట అయితే కోసుకొని వెళ్తున్నా. ఒక్కటే చెట్టు ఒక కట్ట అంత అయింది మనకి. కొంటే ఒక కట్ట ఇంత కడతారు కదండి వాళ్ళు, అలా అనమాట. ఒక్కటే చెట్టు. మీకు గనక నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకున్నా చేసుకోకపోయినా ఒక లైక్ అయితే ఇవ్వండి ప్లీజ్.